హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో Palli Murukulu ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. శనగపిండి లేకుండా కేవలం బియ్యం పిండి పల్లీ పొడితో చేసే ఈ మురుకులు కమ్మగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ Palli Murukulu ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక కప్పు వేయించిన పల్లీలను లైట్గా పొట్టు తీసి మిక్సర్ జార్లోకి వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని ఇందులోకి 4 కప్పుల వరిపిండి అంటే బియ్యం పిండి, రైస్ ఫ్లోర్ అంటారు కదా, అది వేసేసుకోవాలి. పొడి బియ్యం పిండి అండి, మనకి మామూలుగా మార్కెట్లో దొరుకుతుంది, లేదా మనం బియ్యంని మిల్లులో వేయించుకునైనా తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, 1.5 టీ స్పూన్ కారం, 3 టీ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక అర టీ స్పూన్ వామును తీసుకొని ఈ విధంగా కొద్దిగా క్రష్ చేసుకొని వేసుకోవటం వలన టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల నెయ్యి కానీ లేదా వెన్న కానీ లేదా వేడి చేసిన ఆయిల్ కానీ వేసేసుకోవాలి. అలాగే మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి పౌడర్ని వేసేసి ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలిపిన తర్వాత ఈ పొడి పిండిని టేస్ట్ చెక్ చేసుకోవాలండి. ఉప్పు కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ పిండిని కొంచెం మీడియం సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ లూజ్గా కాకుండా మీడియం సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలిపి తీసుకుంటే సరిపోతుంది. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసిన తర్వాత ఈ విధంగా మురుకుల మిషన్ తీసుకుని లోపల ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను స్టార్ షేప్లో ఉన్న ప్లేట్ని తీసుకున్నానండి. తర్వాత ఈ మురుకుల మిషన్కి సరిపోయేంత పిండిని తీసుకొని పెట్టేసిన తర్వాత ఈ విధంగా ఈజీగా వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత పిండి ఆరిపోకుండా మూత పెట్టేసి ఈ విధంగా కాటన్ క్లాత్ మీద ముందుగా మురుకులను వేసేసుకుంటే ఆయిల్లో వేయడానికి ఈజీగా ఉంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒక వాయికి సరిపడా వేసుకున్న తర్వాత ఆయిల్లో స్లోగా డ్రాప్ చేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ఈ మురుకుల్ని వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో ఈ మురుకుల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన కలర్ వస్తాయి కానీ లోపల పచ్చిగా ఉంటుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇక్కడ నేను డైరెక్ట్గా ఆయిల్లో వేసి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసిన Palli Murukulu మనం పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి పెట్టడానికి కానీ లేదా ఈవినింగ్ టీ టైంలో స్నాక్స్గా తీసుకోవడానికి చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ అలాగే పల్లీలతో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. రెండో వాయి వేసే ముందు కూడా ఆయిల్ని బాగా హీట్ చేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని మురుకుల్ని వేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Palli Murukulu రెడీ అండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.